Narasaraopet మండలం ఇసంపాలెం వద్ద ఉన్న ఎన్ఎస్పీ కాలువల్లో ప్రవహిస్తోన్న నీరు సత్తెనపల్లి రోడ్డుపైకి రావడం గమనించిన ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు వెంటనే అధికారులను పిలిపించారు. ఎన్ఎస్పీ కాలువలో ప్రవహిస్తోన్న నీరు వృధా అవ్వకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం narasaraopet పట్టణంలోని ప్రకాష్ నగర్, షాలెం నగర్లో పారిశుద్ధ్య పనులను పర్యవేక్షించారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు శుక్రవారం ఉదయం కాన్పులు చేపట్టిన పనులను పరిశీలించారు. రహదారులు శుభ్రం చేయడం, మురుగునీరు డ్రైనేజీల్లో సక్రమంగా పోయే విధంగా కార్మికులు పనిచేయాలని కోరారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల వల్ల పారిశుద్ధ్య పనులను ఎప్పటికప్పుడు చేపట్టాలని కోరారు. మున్సిపల్ అధికారులు, పార్టీ నాయకులతో కలిసి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ కిరణ్, క్రాంతికుమార్, సీలు బాబురావు, పెద్దిరెడ్డి, అంకమ్మ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
మనోడు ఎంఐఎం నుంచి బయటకు వచ్చారంట వాళ్ళు. లోపల ఉన్నారు. కింద కింద లోపల దీని కింద లాగేవారా బండిది లోపలికి పెట్టి లాగి లాగిద్దాం. మరి ఇవాళ పన్నెండవ వార్డు షాలిం నగర్లో మనం అందరం కూడా మున్సిపాలిటీ శానిటరీ వర్క్ చేస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమానికి పన్నెండవ వార్డు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మహిళలు కార్యక్రమంలో పాల్గొని శానిటరీ వర్క్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరొకసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కేక్ని కట్ చేయడం జరిగింది. మన గ్రామాన్ని మనం శుభ్రం చేసుకోవాలి, మన పట్టణాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. ఇదే కార్యక్రమంలో మన వార్డుని, మన బజార్ని మనమే శుభ్రం చేసుకోవాలి కార్యక్రమాన్ని చేపట్టి అందరూ కూడా ఎవరి వార్డుని వాళ్ళు శుభ్రం చేసుకోవాలనే కార్యక్రమాన్ని చేపట్టి ముందుకెళ్తున్నాము. ప్రభుత్వం ముందుండి చేసేదానికంటే కూడా మనమే ముందుండి మన పనులు మనం చేసుకోవాలి. మరి ఇటువంటి కార్యక్రమంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎక్కడైతే చర్చిలు ఉన్నాయో అన్ని వార్డుల్లో చుట్టుపక్కలంతా కూడా శుభ్రం చేస్తున్నాము. అదేవిధంగా మరి అందరికి కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మన పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.